నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా అయితే వచ్చింటే కనుక subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలామంది కటింగ్స్ అయితే పడినాయన్నమాట. అందులో మీరు కటింగ్స్ పెట్టుకున్నారా లేదు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎందుకంటే మేబీ చాలా మటుకు సరుకులు అయితే వస్తున్నాయి, కానీ ఇప్పుడు రేట్స్ అయితే పర్లేదు. చాలా మంది తక్కువ పోయి ఉండొచ్చు, ఎక్కువ పోయి ఉండొచ్చు. వాటన్ని వివరాలు అయితే తెలియపరుస్తాను. ఈరోజు వచ్చే మటుకు బ్యాడిగి మార్కెట్ చూసుకున్నట్లయితే శుక్రవారం ఈరోజు వచ్చేపటికి ముప్పై ఒకటవ తారీఖు జనవరి ఆఖరి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మార్కెట్ ముప్పై ఒకటో తారీఖు. మనకి శుక్రవారం వచ్చేసి పదిహేడు వేల మూడు వందల ఇరవై ఐదు బస్తాలు అయితే రావడం జరిగింది. దీంట్లో వచ్చేసి మనకు చాలా మటుకు డబ్బీ చూసుకున్నట్లయితే ముప్పై మూడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ చూసుకున్నట్లయితే ముప్పై ఒక వెయ్యి ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవన్నీ విత్తనాల క్వాలిటీ ముప్పై పైన నడిచినటువన్నీ, ముప్పై లోపల నడిచినటువన్నీ ఆంధ్ర సరుకులు, కర్ణాటక, తెలంగాణ సరుకుల గురించి అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు కొత్తగా మాట్లాడుకుందాం. అయినాక ఏసీ లెవెల్స్ గురించి అయితే ఫుల్ వీడియో అయితే చూడండి. ఏసీ అరైవల్స్ గురించి కూడా మాట్లాడదాం ఈరోజు. అవి ఏం రేట్లు నడుస్తున్నాయి, మార్కెట్లలో ఎంత నడుస్తున్నాయి, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ ధరలు ఎలా ఉన్నాయి అనేది ముఖ్యంగా చూపుకుంటాం అనమాట ఈరోజు వచ్చే మటుకు. వీడియోకి అయితే ఎక్కువ శాతం లైక్ చేయండి, అలాగే స్కిప్ చేయొద్దండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు చూసుకున్నట్లయితే మనకు చాలా మటుకు నిన్న ఒక లక్ష పైన వచ్చినాయి మనకు లక్షన్నర బస్తాలు. వాటిలో మనకు టెండర్ పడుకోకున్నటివి మనకు మ్యాక్సిమము ఈరోజు కొత్త వచ్చేసి పదిహేడు వేలు, ఏసీ అరైవల్స్ వచ్చేసి ఒక పదివేలు చిల్లర ఉంటాయి. ఎందుకంటే చాలామంది ఏసీల దగ్గర టెండర్ పెట్టారనమాట. వాటి వివరాలు కూడా చూద్దాము. ఇప్పుడు కొత్త మాట్లాడుకుంటే కానీ టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు వచ్చే మటుకు చాలా మటుకు నిన్న ఒక డెబ్బై తొమ్మిది బస్తాలు అయితే పదిహేడు వేల రెండు వందల ఇరవై రూపాయలు అయితే పోయినాయి అనమాట. అది ఏ అంగిట్లో పోయిందని కూడా నిన్న వీడియో చూసినట్లయితే అర్థమవుతుంది. ఇక సర్పన్ వన్ జీరో టూ పదహైదు, పదహారు, పద్దెనిమిది వరకు నడిచినాయి నిన్న కూడా. ఈరోజు వచ్చే మటుకు పదహారు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. సర్పన్ one zero two two zero four three పదహైదు వేలే టాప్ ఈరోజు వచ్చే మటుకు. డబల్ ఫైవ్ త్రీ వన్ పదకొండున్నర ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక టూ సెవెన్ త్రీ వచ్చేసి మనకి పదకొండు వేలు టాపు కుబేరా. ఇక నంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే ఈరోజు కొత్తవి పదకొండు వేలు, సూపర్ టెన్ కొత్తవి వచ్చేసి పన్నెండున్నర పదమూడు వేల వరకు నడిచినాయి. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే పదమూడున్నర టాపు, తేజ చూసుకున్నట్లయితే పదమూడు వేల ఐదు వందల టాపు, మంచి క్వాలిటీ ఉంటే గిన. ఇవే సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మీడియాలో ఎనిమిది నుంచి తొమ్మిది వేలు, తేజ కానీ గుంటూరు కానీ ఈ S ten super super ten కానీ ఈ మూడు రకాలు ఇవే రేట్స్ అయితే నడవడం జరిగింది.
ఇక చాలా మటుకు మిగతా సెగ్మెంట్లు చూసుకున్నట్లయితే ten zero eight one, three double three double five, three four one ఈ మూడు వచ్చేసి టెన్ జీరో ఎయిట్ వన్ కాస్త తక్కువగానే పోయింది, తొమ్మిదిన్నర. మిగతా రెండు రకాలు three four one, three double five segment పన్నెండు నుంచి పదమూడు లోపల నడిచినాయి. మంచి డిమాండ్ అయితే లభిస్తుంది తేజ కార్డుకి. ఈరోజు వచ్చే మటుకు మనకు సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇవే రకాలు ఆరు నుంచి తొమ్మిది వేలు అయితే టాపు, అంటే ఆరు వేలు అయితే సెకండ్ పోయింది, తొమ్మిది వేలు వచ్చేసి మనకు మీడియాలో అయితే నడవడం జరిగిందనమాట. ఇక మిగతా వచ్చేసి మనకు ఆర్మూర్ ఆర్మూర్ వచ్చేసి పదకొండు వేలు టాపు. సిక్స్ ఫోర్ సిక్స్ మంజీరా చూసుకున్నట్లయితే ఈరోజు పదివేలు టాపు. ఇక త్రిమూర్తి ఫోర్ డబల్ వన్ ఈరోజు వచ్చే వాటికు తొమ్మిదిన్నర వేల. లాలీ చూసుకున్నట్లయితే పదివేలు టాపు. ఇక మిగతావైతే ఏవి రాలేవు. కొత్తగా ఒకటి రెండు వచ్చినా కూడా ఏమైనా మర్చిపోయినా కూడా చెప్పండి, ఎందుకంటే చాలామంది నేను మర్చిపోయి ఉండొచ్చు, మీరు ఏదో సెగ్మెంట్ గురించి అడగవచ్చు, నేనేం లేదంటం లేదు. ఇక్కడికి వచ్చిన రకాలు అయితే నేను తెలుపుతున్నాను అనమాట. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నేను చెప్పగలుగుతున్నా. చాలామంది మీరు అడగవచ్చు మిగతా వాటి గురించి రాలేవా అని. చపాటా మిర్చి గురించి అడుగుతున్నారు. చపాటా మిర్చి ఇక్కడైతే రావడం లేదు, ఖమ్మము, వరంగల్, ఈ గుంటూరు సైడ్ అయితే వెళ్తుందనమాట. ఎవరన్నా కానీ మీరు కామెంట్స్ తెలిపితే నేను కింద ఎవరన్నా రో కనుక్కొని చెప్తాను అనమాట. ఎందుకంటే ఆ మార్కెట్ల గురించి మనం అయితే వీడియోలు తీయడం లేదు. ఖమ్మం, వరంగల్, గుంటూరుతో అయితే అప్పుడప్పుడు అయితే వీడియోలు చేస్తున్నాము. ఈరోజు కూడా గుంటూరుకి డెబ్బై వేల బస్తాలు అయితే రావడం జరిగిందనమాట దరిదాపు. ఇక మనకు బ్యాడీ మార్కెట్ చూసుకున్నట్లయితే ఏసీ అరవల్స్ డబ్బీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపట్టుకు చాలా మటుకు పదహారు పదిహేడు వేలు అయితే టాపు, కడ్డీ పదిహేడు వేలు టాపు. డబల్ డి లావు రకాల్లో చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాపు. కొత్తవి అయితే రాలేవు డబల్ డి. ఇక టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు పదమూడు అడిగే వాళ్ళు లేరు. ఈ సర్పన్ వన్ జీరో టూ కూడా పదమూడు వేలు అడిగే వాళ్ళే లేరు, ఎందుకంటే ఏసీ లెవెల్స్కి అంత ఉందన్నమాట. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేలు, Trimurthy four double one, three four one, three double five ఇవి పదకొండు వేల లోపల నడిచినాయి. లాలి అలాగే టెన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే తొమ్మిది తొమ్మిదిన్నరకి అయితే అడగడం జరిగిందనమాట. ఇక తేజాను సూపర్ టెన్ గుంటూరు పర్లేదు పదకొండు పదకొండున్నరకు అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మంచి డీలక్స్ క్వాలిటీలు ఉండాలా, క్వాలిటీ ఉంటేనే అనమాట. ఇక తెల్లగాయలు అయితే మచ్చకాయలు అయితే గిన మాట్లాడుకుందాం. కొత్తవి అయితే గిన నాలుగు వేలు అయితే పోతున్నాయి, పాతవి అయితే లేవు. డబ్బీ కడ్డీ నాలుగు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది, నాలుగు వేలు టాప్ అని చెప్పుకోవచ్చు. ఇక డబుల్ డి వచ్చేసి నాలుగున్నర వేలు పోయినాయి, తెల్లగాయలు వచ్చినాయి, అంటే తెల్లగాయలు మచ్చకాయలు. ఇక సూపర్ టెన్, తేజాను, గుంటూరు ఈ మూడు రకాలు చూసుకున్న రెండు వేల లోపల నడచ నడవడం జరిగిందనమాట. కింద లోయెస్ట్ వచ్చేసి నాలుగు వందల కాటు నుంచి ఎనిమిది వందలు అయితే టాపు, బాగుంటే గిన వెయ్యి నుంచి పన్నెండు వందలు, పద్నాలుగు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేలు top. Two zero four three ముఖ్యంగా చూసుకున్నట్టయితే మూడు మూడున్నర వేలు టాప్ ఈరోజు పర్లేదు తెల్లగాయలు మచ్చకాయలు. తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే ఈరోజు పర్లేదు రెండున్నర వరకు నడిచినాయి అనమాట. ఇక six four six Manjeera double five three one వీటి తాళ్ళు చూసుకున్నా కూడా మనకు పదహైదు వందల నుంచి రెండు వేలు టాప్ టాప్ ఉంటే గిన మనకి కలరు సైజు ఉంటే గిన. ఇక లోయెస్ట్ కాస్ట్ వచ్చేసి ఆరు వందలు టాప్ అనమాట. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే డబల్ ఫైవ్ త్రీ వన్ తేజాలు ఇవన్నీ సెకండ్ రకాలు చెప్పలేదు, మర్చిపోయాను. మూడు వేల నుంచి స్టార్టింగ్ ఆరు వేలు అయితే టాప్ అనమాట. ఇదండి మార్కెట్ వీడియో అనమాట. మన వీడియోకి నాకు నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి. మన ఛానల్ అయితే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది అనమాట. అలాగే ఫుల్ లెంత్ వీడియో అనేది చూడండి, ఏదైనా కానీ అర్థమవుతుంది అనమాట. ఇక సాయంత్రం నాలుగున్నర ఆ మధ్యన టెండర్ అయితే రావడం జరుగుతుంది. కర్నూలు, రాయచూరు, బళ్ళారి ఈ కందుల మార్కెట్ గురించి అయితే అప్డేట్ ఇస్తాను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.